ఈ శ్రేష్టమైన ఉదయకాలమునకు దేవుడు అనుగ్రహించిన వాక్యాన్ని మనం చదువుకుందాం. కీర్తనల గ్రంథము 5వ కీర్తన 3వ వచనాన్ని మనం చదువుదాం. 5వ కీర్తన 3వ వాక్యం.
యెహోవా, ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును. ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచియుందును.
ఆమేన్, హల్లెలూయా. యెహోవా, ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధం చేసుకొని కాచుకొని ఉంటాను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎంత అద్భుతమైనటువంటి ఏకాంత ప్రార్థనా సమయాన్ని దావీదు కలిగి ఉన్నాడు చూడండి. హల్లెలూయా. ఏకాంత ప్రార్థనా జీవితం యొక్క అత్యున్నతమైన అనుభవాల గుండా దావీదు నడిచాడు గనుకనే దావీదు దేవుని హృదయాన్ని గ్రహించగలిగాడు. దేవుని హృదయంలో ఉన్నటువంటి ఆలోచనలు ఎరగగలిగాడు. దేవుని హృదయానుసారంగా జీవించడం నేర్చుకున్నాడు. హల్లెలూయా. దేవుని హృదయానుసారుడు అని అద్భుతమైన పేరు పొందుకున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి ఏకాంత ప్రార్థన గురించి మనము ధ్యానిస్తూ ముందుకు వెళ్తున్నాం. మన జీవితంలో మనం ఎప్పుడు నిజమైన బలవంతులం అవుతామంటే దేవునితో గడిపే ఆ ఏకాంత అనుభవంలో మనం ఎప్పుడు బలవంతులుగా అధికముగా దేవునితో గడపడం నేర్చుకుంటామో అప్పుడే మనము నిజమైన బలవంతులం. హల్లెలూయా. ఎందుకంటే ఏకాంత ప్రార్థనలో గడిపేవాడే దేవుని శక్తితో నింపబడగలడు. దేవుని శక్తి తన శక్తిగా మారగలదు. హల్లెలూయా. మనం ఎక్కువగా దేనితో సమయం గడుపుతుంటామో అదే మన శక్తి అవుతుంది, లేదా అదే మన బలహీనత అవుతుంది. లోకంతో గడిపే కొలది మనము బలహీనులం అవుతుంటాం. లోక సంబంధమైన వ్యక్తులతో సమయం గడిపే కొలది మనం ఇంకా శక్తిహీనులం అవుతూ ఉంటాం. అలాగే జీవం కల దేవునితో మనం గడిపే కొలది అత్యంత శక్తిమంతులం అవుతుంటాం, బలవంతులమవుతాం. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అట్టి దేవునితో గడిపే అనుభవాన్ని కలిగినటువంటి దావీదు ఏం చేస్తాడంట? ప్రతి ఉదయమున ఎదురు చూస్తుంటాడట టైం కోసం. దేవుడు నన్ను ఎప్పుడు దర్శిస్తాడు, దేవుడు నేను ఎప్పుడు కలుసుకోవాలని తపనతో ఆయన పరితపించిపోతూ ఉన్నాడు. అదే ఈ వాక్యంలో ఆయన చెప్తూ ఉన్నాడు, నేను నా ప్రార్థనను సిద్ధం చేసుకొని దేవుని సన్నిధిలో నేను కాచుకొని ఉంటాను, ఉదయాన్నే నేను కాచుకొని ఉంటాను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ యొక్క ఏకాంత సమయం దేవునితో నువ్వు ఏకాంతముగా గడిపే సమయం అది నిన్ను ఆ దినమంతటికి కావలసినటువంటి అద్భుతమైన బలముతో నింపుతుంది, అద్భుతమైన శక్తితో నింపుతుంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి నిన్నటి దినమున మనము అనుదినము ఆ జీవాహారాన్ని పొందుకోవడానికి సిద్ధపడాలని మనం తెలుసుకున్నాం. అదేవిధంగా మరి దేవునితో ఉండడానికే దేవుడు మనల్ని ఏర్పరచుకున్నాడని మనం తెలుసుకున్నాం. అదేవిధంగా హృదయ శుద్ధి కలిగి దేవుని సన్నిధికి రావాలి. అప్పుడే దేవునితో మనము ఆ బంధమును మనం బలపరుచుకోగలం అని మనం తెలుసుకున్నాం. హల్లెలూయా. మరి ఈరోజు ఇంకా కొన్ని విషయాల్లో మనము ముందుకి నడుద్దాం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి దేవుని సన్నిధిలో మనం ఉదయకాలంలో కలుసుకున్నప్పుడు మరి పలు విధాలైనటువంటి అనుభవాలు మనకు దేవుడిస్తూ ఉంటాడు. పలు విధాలైనటువంటి అనుభవాలు ఇస్తూ ఉంటాడు. ముఖ్యంగా మనం దేవుని సన్నిధిలోనికి వచ్చినప్పుడు మనం ఖచ్చితంగా మన చేతిలో ఒక పుస్తకము, ఒక పెన్ను అనేది దగ్గర పెట్టుకోవాలి. ఎందుకంటే దేవుని వాక్యం చెప్తుంది చూడండి, ఇర్మియా గ్రంథం 30వ అధ్యాయం, ఇర్మియా గ్రంథం 30వ అధ్యాయము 3వ వచనాన్ని మనం చదువుదాం. ఇర్మియా 30 3వ వచనం.
రాబో దినములలో నేను ఇశ్రాయేలు వారును యూదా వారును ఈ ప్రజలను చెరలో నుండి విడిపించి వారి పితరులకు నేను ఇచ్చిన దేశమును వారు స్వాధీనపరచుకొనున్నట్లు వారిని తిరిగి రప్పించెదనని యెహోవా సెలవిచ్చుచున్నాడు. కావున నేను నీతో చెప్పిన మాటలన్నిటినీ ఒక పుస్తకములో వ్రాసి ఉంచుకొనుము.
ఆమేన్. దేవుడు చెప్తున్నాడు, నేను నీతో చెప్పే మాటలన్నిటినీ ఒక పుస్తకంలో నువ్వు రాసుకోవాలి. హల్లెలూయా. కాబట్టి మనము దేవుని సన్నిధికి వెళ్తున్నాము అంటే జీవము గల దేవుడు నాతో మాట్లాడబోతున్నాడు అని మనం సిద్ధపడాలి. మొట్టమొదట జీవం గల దేవుడు నాతో మాట్లాడతాడు, మరి నేను ఆయనకు ప్రార్థన చేసినప్పుడు ఆయన తిరిగి బదులిస్తాడు అని ఒక ఎదురు చూపు, నిరీక్షణ కలిగి మనం ఏం చేయాలి? దేవుని సన్నిధిలో ఒక పుస్తకం పెట్టుకోవాలంట. హల్లెలూయా. ఒక పుస్తకం పెట్టుకొని దాంట్లో నువ్వు వ్రాయడం ప్రారంభించాలి. దేవుడు ఈరోజు నాతో ఏం మాట్లాడుతున్నాడు, ఏం చెప్తున్నాడు, ఏమి చెయ్యమంటున్నాడు, ఏమి చేయొద్దు అంటున్నాడు, ప్రతి విషయాన్ని నువ్వు గ్రంథస్థం చేసుకోవడం ప్రారంభించాలి. హల్లెలూయా. అప్పుడే మనకు దేవుడు తెలియజేసిన విషయాలు గుర్తుపెట్టుకోగలం. వాటిని మరలా చదువుకున్నప్పుడు మనం ఇంకా మనల్ని మనం ఆత్మీయంగా ధైర్యపరచుకోవడం, బలపరుచుకొని ముందుకు నడిచేందుకు అది అవకాశంగా ఉంటుంది. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి కీర్తనకారుడు చెప్తాడు, 119వ కీర్తన 148వ వచనాన్ని మనం చదువుదాం. 119వ కీర్తన 148వ వచనం.
నీవు ఇచ్చిన వాక్యము నేను ధ్యానించుటకై నా కన్నులు రాత్రి జాములు కాక మునుపే తెరుచుకొందును.
ఆమేన్. ముఖ్యంగా నీ చేతిలో ఉండాల్సింది దేవుని పరిశుద్ధ గ్రంథం. హల్లెలూయా. నీవిచ్చిన వాక్యాన్ని నేను ధ్యానించుటకు నా కన్నులు రాత్రి జాములు కాక మునుపే తెరుచుకొందును. హల్లెలూయా. దాని పై వచనం చెప్తుంది, తెల్లవారక మునిపే మొరపెట్టి తిని, నీ మాటల మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను. హల్లెలూయా. కాబట్టి ఒక పక్క మనము మొరపెడుతూ ఉండాలి, ఇంకో పక్క దేవుని మాటల మీద ఆశ ఉండాలి. దేవుని వాక్యాన్ని ధ్యానించడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉండాలి. హల్లెలూయా. నేను నిన్న కూడా చెప్పాను, చదవడం వేరు, ధ్యానించడం వేరు. కాబట్టి ఈ సమయంలో మనము దేవుడు నాతో వాక్యం ద్వారా మాట్లాడబోతున్నాడు అనేటువంటి ఒక గొప్ప సిద్ధపాటుతో, ఎదురుచూపుతో నువ్వు దేవుని వాక్యాన్ని ధ్యానించాలి. హృదయపూర్వకంగా ఒక్కొక్క మాటను మనము నెమ్మదిగా చదువుతూ, ఒక్కొక్క వాక్యమును బట్టి దేవుని స్తుతిస్తూ మనం ముందుకు నడవడమే ధ్యానించుట. అతి ధ్యానముతో నువ్వు ముందుకు వెళ్తున్నప్పుడు దేవుడు మన మనోనేత్రాలను తెరుస్తాడు. హల్లెలూయా. మనము మరి దేవుని వాక్యం ఉన్నటువంటి మర్మములు తెలుసుకునేందుకు దేవుడు మన మనోనేత్రములను తెరిచినప్పుడు మరి దేవుని సత్యాలు మనం గ్రహించగలం. అదే మాటలు 119వ కీర్తన 18వ వచనంలో దావీదు భక్తుడు చెప్తాడు. 119వ కీర్తన 18వ వచనం.
నేను నీ ధర్మశాస్త్రమునందు ఆశ్చర్యమైన సంగతులను చూచున్నట్లు నా కన్నులు తెరువుము.
ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆశ్చర్యకరమైన సంగతులను దేవుడు నీకు తెలియజేయడం ప్రారంభిస్తాడు. హల్లెలూయా. ఎప్పుడు? నువ్వు ఏకాంతముగా దేవుని సన్నిధిలో వాక్యాన్ని ధ్యానిస్తూ ఉన్నప్పుడు దేవుడు నీ కన్నులు తెరుస్తారంట. ఏ కన్నులు తెరుస్తాడు? ఉదయంగా మనం నిద్రలేసే ఈ కళ్ళు కాదు, మనోనేత్రాలు తెరుస్తాడు. మన అంతరంగాన్ని తెరవడం ప్రారంభిస్తాడు. మన హృదయ అంతరంగములతో ఆయన మాట్లాడడం ప్రారంభిస్తాడు. హల్లెలూయా. ఆశ్చర్యకరమైన సంగతులను చూచునట్లు నీ యొక్క మనోనేత్రాలను దేవుడు తెరిచినప్పుడు నువ్వు ఆ యొక్క వాక్యం మధురముగా మారిపోద్ది. ఆ యొక్క వాక్యాన్ని వినే కొద్దీ నువ్వు అద్భుతమైన సంతృప్తిని నువ్వు పొందుకుంటుంటావు. వెంటనే దేవుడు నీ వాక్యము చదువుతూ ఉండగా నీతో ఆయన ఏ మాట ద్వారా మాట్లాడుతున్నా కూడా, కొన్నిసార్లు దేవుడు ఒకే ఒక పదం ద్వారా మాట్లాడతాడు. నా యొద్దకు రా అని అంటాడు.
లేకపోతే మాట్లాడు అని అంటాడు, లేదా మౌనంగా ఉండు అని అంటాడు. ఏదో ఒక మాట నీ హృదయాన్ని తాకుతుంది. ఆ హృదయాన్ని తాకే అనుభవమే దేవుడు నీతో మాట్లాడే అనుభవం. అది వెంటనే నువ్వేం చేయాలి? పుస్తకంలో రాసుకోవాలి. దేవుడు ఈ మాటతో నాతో మాట్లాడుతున్నాడు. కొన్నిసార్లు విడిచిపెట్టు అని అంటాడు. అలాంటప్పుడు ఓకే, నేను ఏదో విడిచిపెట్టమని దేవుడు చెప్తున్నాడు. అయ్యా, నీకు అయిష్టమైనది ఏదో అది నాలో నుంచి తీసివేయి అని దేవుడిని అడగాలి. నువ్వు సరి చేసుకో అని అంటాడు. అప్పుడు అయ్యా అవునయ్యా, నన్ను నేను సరి చేసుకుంటాను అని చెప్పి నువ్వు సరి చేసుకోవాలి. అట్టా నువ్వు చదువుతున్నటువంటి వాక్యము ఒక క్రమమైన రీతిలో నువ్వు చదవడం ప్రారంభించినప్పుడు, ఒక గ్రంథం తీసుకొనండి, ఆ గ్రంథమును నెమ్మదిగా చదవడం ప్రారంభించండి. అది నువ్వు ఎక్కడి నుంచైనా ప్రారంభించవచ్చు. కొత్త నిబంధనలో ప్రారంభించండి, లేదా పాత నిబంధనలో ప్రారంభించండి. పరిశుద్ధ గ్రంథంలో రాయబడిన ప్రతి మాట పరిశుద్ధాత్మ ప్రేరేపణతో రాయబడిన మాటలు. కాబట్టి దేవుడు ఏ గ్రంథం నుంచైనా, ఏ అధ్యాయం నుంచైనా, ఏ వచనం ద్వారానైనా నీతో ఆయన మాట్లాడగలడు. హల్లెలూయా. కాబట్టి నీలో మొదట ఆసక్తి అనేది ఉండాలి. ఆ ఎదురు చూపుతో నువ్వు ఎప్పుడైతే వాక్యాన్ని ధ్యానిస్తుంటావో దేవుడు నీతో మాట్లాడతాడు. అప్పుడు మనం ఏం చేయాలి? మనము దేవుని గురించి ఏం తెలుసుకుంటున్నాం, నా గురించి నేనేం తెలుసుకుంటున్నాను. ఆర్ఆర్కే మూర్తి అనేటువంటి గొప్ప దైవజనుడు చెప్తాడు, పరిశుద్ధ గ్రంథములో లోపాలు వెతకడానికి నేను పరిశుద్ధ గ్రంథమును ధ్యానిస్తూ ఉండగా నాలో ఉన్న లోపాలు బయటపడ్డాయని చెప్తాడు ఆయన. నాలో ఉన్న లోపాలు బయటపడినప్పుడు నేను ఆయన ముందు నన్ను నేను తగ్గించుకొని పశ్చాత్తాపడి నా జీవితాన్ని యేసయ్యకు సమర్పించి ఆయన సేవలో నా జీవిత కాలం అంతా జీవించానంటాడు. హల్లెలూయా. కాబట్టి నువ్వు వాక్యాన్ని చదువుతుండగానే దేవుడు నీతో మాట్లాడతాడు. ఆ వాక్యం ద్వారా నువ్వు దేవునితో మాట్లాడే అనుభవం, దేవునితో సహవాసం చేసే అనుభవాన్ని నువ్వు ఎప్పుడైతే అనుభవించడం ప్రారంభిస్తావో నిన్ను ఇంకా లోతైన అనుభవాలు గుండా దేవుడు నడిపించడం ప్రారంభిస్తాడు. హల్లెలూయా. కాబట్టి ఈ యొక్క ఏకాంత ప్రార్థనా సమయానికి ఒక క్రమం అవసరం. ఒక క్రమమైన రీతిలో నువ్వు వాక్యాన్ని ధ్యానించడానికి సిద్ధపడాలి. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి ఇటు ఏకాంత ప్రార్థనలో ఒక వ్యక్తికి మొట్టమొదటిగా కావాల్సినటువంటి ఇంకొక ప్రాముఖ్యమైనది ఏంటి అంటే, చూడండి, యెషయా గ్రంథము 66వ అధ్యాయము, యెషయా గ్రంథం 66వ అధ్యాయము 2వ వాక్యాన్ని చదవండి. యెషయా 66:2.
అవన్నీ నా హస్తకృత్యములు, అవి నా వలన కలిగినవని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఎవడు దీనుడై నలిగిన హృదయం గలవాడై నా మాట విని వణుకుచుండునో వానిని నేను దృష్టించుచున్నాను.
ఆమేన్. ఈ ఏకాంత సమయానికి, ఏకాంత ప్రార్థనా సమయానికి మనకు అవసరమైనది ఏంటంటే దేవుని దృష్టి నీ మీద పడ్డం.
దేవుడు నిన్ను చూడాలి, నిన్ను దర్శించాలి. హల్లెలూయా. దేవుడు ఎవరిని దర్శిస్తాడంటే ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై దేవుని మాటకు వణుకుతూ ఉంటాడో. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ దినాల్లో ఇట్టి దీనత్వం దేవుని బిడ్డల్లో కనపడడం లేదు. వాళ్ళు దేవుడిని తన పనివాని వలె మార్చుకుంటున్నారు. దేవుని దగ్గర తగ్గింపు లేదు. దేవుడు ఏదో వారికి బానిసన్నట్టు దేవునిని మరి రమ్మన్నప్పుడు రావాలి, వద్దన్నప్పుడు వెళ్ళాలనే విధంగా ప్రవర్తిస్తున్నారు. దేవుడు చెప్తున్నాడు, ఎవరైతే దీనుడిగా ఉంటాడో, తగ్గించుకుంటాడో, నలిగిన హృదయం మనకు ఉండాలంట. హల్లెలూయా. అయ్యా, నేను నీతో సహవాసములో ఉండడానికి ఏ అర్హత లేదు తండ్రి, అయినా నన్ను నీ రక్తము పరిశుద్ధపరిచిందయ్యా, ఈ పాపాత్ముడమైన నన్ను అయ్యా నీ రక్తము కడిగిందయ్యా, పరిశుద్ధపరిచిందయ్యా అంటూ నువ్వేం చేయాలి? నలిగిన హృదయముతో దేవుని సన్నిధిలో కన్నీటితో, కన్నీటి ప్రార్థనతో దేవునితో సంబంధాన్ని, ఆ బలిపీఠాన్ని తిరిగి కట్టడం ప్రారంభించాలి. దేవుని సన్నిధిలో విరిగిన బలిపీఠాలు సరిచేయబడగలిగే పద్ధతి కన్నీటి ప్రార్థన ద్వారా. కాబట్టి నలిగిన హృదయం కలిగిన వాడు హృదయపూర్వకంగా కన్నీరు గారుస్తాడు. లేకపోతే కంట్లో కన్నీళ్ళు రావు. కొంతమంది నటన కన్నీరు గారుస్తారు, వాటి గురించి నేను చెప్పడం లేదు. హృదయములో నుంచి వచ్చే కన్నీరు, దేవుని భయముతో వణుకుతూ వచ్చే కన్నీరు, దేవునికి లోబడే కన్నీరు. అట్టి నిజమైన కన్నీరు ఎప్పుడైతే ఒక వ్యక్తిలో ఆయన చూస్తాడో వారి మీద దేవుని దృష్టి వస్తుందంట. అప్పుడు ఆ ఏకాంత సమయంలో దేవుడు నిన్ను చూడడం ప్రారంభిస్తాడు. ఇదిగో నా బిడ్డ నా కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు, ఎదురు చూస్తూ ఉంది అంటూ వారిని దర్శించడానికి దేవుడు సిద్ధపడతాడంట. హల్లెలూయా. అదేవిధంగా మనకు ఈ యొక్క అద్భుతమైనటువంటి ఏకాంత సమయానికి కావాల్సింది పరిశుద్ధాత్మ దేవుని సహాయం. హల్లెలూయా. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం, రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 26వ వచనాన్ని మనం చదువుదాం. రోమా 8.
అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి సహాయం చేయుచున్నాడు. ఏలయనగా మనం యుక్తముగా ఎలాగు ప్రార్థన చేయవలెనో మనకు తెలియదు, కానీ ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో ఆత్మ తానే మన పక్షముగా విజ్ఞాపనం చేయుచున్నాడు.
ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. పరిశుద్ధాత్మ దేవునికి మనము బలహీనులమని తెలుసు. అందుకే నువ్వు తిరిగి దేవునితో అద్భుతంగా ఆ బంధాన్ని పటిష్టం చేసుకోవడానికి ఆయన నీకు సహాయం చేస్తాడంట. హల్లెలూయా. కాబట్టి ఏకాంత ప్రార్థనలో గడపడానికి పరిశుద్ధాత్మ దేవుని సహాయం చాలా అవసరం.
చాలా అవసరం. పరిశుద్ధాత్మను మనం ఆసక్తిగా కోరుకోవాలి. ఆత్మదేవా, ఇదిగో ఏకాంత ప్రార్థనలో కూర్చొని ఉన్నాను, నాకు సహాయము చేయనైనా, నన్ను బలపరిచి ఒక అభిషేకాన్ని నాకు దయచేయి, నీ మహిమతో నన్ను నింపు అయ్యా, నా నోటి ద్వారా తండ్రి ఉచ్చరింప శక్యం కాని మూలుగులతో మొరపెట్టు అంటూ పరిశుద్ధాత్మ సహాయాన్ని నువ్వు అడిగినప్పుడు ఆత్మదేవుడు మనం ఏ విధంగా ప్రార్థన చేయాలో, ఏ విధంగా ఆ ఏకాంత సమయంలో దేవునితో గడపాలో, ఏ విధంగా వాక్యాన్ని నువ్వు ధ్యానించాలో, ఏ విధంగా దేవుని యొక్క స్వరాన్ని నువ్వు వినగలగాలో ప్రతి విషయంలో ఆత్మదేవుడు నీకు సహాయం చేస్తాడు. ప్రతి విషయంలో ఆత్మదేవుడు నీకు సహాయం చేసినప్పుడు నీ యొక్క ఏకాంత ప్రార్థనా జీవితానికి ఒక క్రమం ఏర్పడుతుంది. హల్లెలూయా. అంతేకాకుండా ఏకాంత ప్రార్థన గడపడానికి మనం ఒక టైం పెట్టుకోవాలి. ఈ టైంకి నేను దేవుని సన్నిధిలో ఉంటాను. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి అమెరికా దేశమునకు ఒక కాలంలో మరి ప్రెసిడెంట్గా మరి పనిచేసినటువంటి అబ్రహాం లింకన్ గారు ఉదయకాలమున ఆయన ప్రార్థనలో గడుపుతాడంట. ఆ సమయంలో ఎంత గొప్ప వ్యక్తులు ఆయన దగ్గరకు వచ్చినా కూడా మరి ఆయన సెక్యూరిటీ చెప్తారంట, ఆయన మీకంటే ఒక గొప్ప వ్యక్తితో మాట్లాడుతూ ఉన్నారు అని చెప్పి. మరి ఆయన ఆ గదిలో దేవునితో ప్రార్థించి బయటికి వచ్చిన తర్వాత చాలామంది అడుగుతారంట, ఎవరయ్యా మీరు ఇంత పెద్ద గొప్ప వ్యక్తితో ఇప్పుడు దాకా మాట్లాడుతూ ఉన్నారు, మరి మీరు మాట్లాడడం మేము వినగలుగుతున్నాం అన్నప్పుడు ఆయన చెప్తాడంట, నా ప్రభువుతో నేను మాట్లాడుతూ ఉన్నాను, నా ప్రభువుతో మాట్లాడి కానీ నేను దినాన్ని ప్రారంభించనని. అందుకే అమెరికా దేశ చరిత్రలో అబ్రహాం లింకన్ చిరస్థాయిగా నిలబడిపోయినాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నీవు కూడా ఉదయకాలంలో ఒక సమయం పెట్టుకోవాలి. కరెక్ట్ అయ్యా, నేను ప్రతిదినం ఈ సమయానికి నేను నిన్ను కలిసేందుకు నీ సన్నిధికి వస్తానయ్యా, నీ సన్నిధిలో నేను ఉంటానయ్యా అని నువ్వు ఎప్పుడైతే ఒక నిర్ణయం తీసుకుంటావో దేవుని సన్నిధిలో నువ్వు గడపగలవు. ఒక క్రమమైన రీతిలో దేవుని సన్నిధిలో నువ్వు నిలబడగలవు. దేవుడు నీతో మాట్లాడతాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అట్టి ఒక క్రమమైన పద్ధతిని నువ్వు దేవుని సన్నిధిలో కంపల్సరిగా పెట్టుకోవాలి. ఎందుకంటే దేవుడు సమయమును పాటించువాడై ఉన్నాడు.
కాబట్టి ఆ సమయాన్ని నువ్వు ఎప్పుడైతే సిద్ధపరచుకుంటావో దేవుడు నిన్ను దర్శించడానికి సిద్ధపడతాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అంతేకాకుండా చూడండి, మొదటి కొరింథీయులకు వ్రాసిన పత్రిక 14వ అధ్యాయము 15వ వచనాన్ని మనం చదువుదాం.
కాబట్టి ఆత్మతో ప్రార్థన చేతును, మనసుతోనూ ప్రార్థన చేతును, ఆత్మతో పాడుదును, మనసుతోనూ పాడుదును.
ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి మనం ఏకాంత ప్రార్థనలో దేవునితో ఉన్నప్పుడు కొన్నిసార్లు మనం మనల్ని పరిశుద్ధాత్మ దేవుడు తన స్వాధీనంలో తీసుకున్నప్పుడు మనం ఆత్మతో ప్రార్థన చేయడం ప్రారంభిస్తాం, ఆత్మతో ఆయన్ని ఆరాధించడం ప్రారంభిస్తాం. హల్లెలూయా. కొన్నిసార్లు మనం మనసుతో ఆరాధిస్తూ ఉంటాం, మనసుతో ప్రార్థన చేస్తుంటాం. కాబట్టి నువ్వు మనసుతో ప్రార్థన చేస్తున్నా, ఆత్మతో ప్రార్థన చేస్తున్నా, నువ్వు దేవునితో ఉన్నావు అనేది నువ్వు మొదట విశ్వసించాలా. హల్లెలూయా. మరి ఆత్మతో ప్రార్థన చేస్తున్నప్పుడు నువ్వు దేవునితో లోతైన బంధంలోనికి వెళ్ళిపోతావు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దాని పై వచనం చెప్తుంది మరి 14:14లో, నేను భాషతో ప్రార్థన చేసినడలా నా ఆత్మ ప్రార్థన చేయును గాని నా మనస్సు ఫలవంతముగా ఉండదు అంటాడు. హల్లెలూయా. ఆత్మతో మనం ప్రార్థన చేయడం, ఆత్మతో ప్రార్థన చేయడం అంటే ఏంటి? భాషతో అనగా అన్య భాషలతో ప్రార్థన చేయడం. హల్లెలూయా. అన్య భాషలతో మనం ప్రార్థన చేసినప్పుడు మన ఆత్మ ప్రార్థన చేస్తుందంట. హల్లెలూయా. అట్టి స్థాయిలోనికి మనం ఏకాంత ప్రార్థనలో ఎదగాలి. హల్లెలూయా. మనసుతో ప్రారంభించినటువంటి మన ప్రార్థన స్టెప్ బై స్టెప్ అది ఆత్మతో ప్రార్థించే అనుభవంలోనికి ముందుకు వెళ్ళిపోవాలి. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి ఆ ముందుకు మనం వెళ్ళే కొలది నీ మనస్సుతో ప్రారంభించిన ప్రార్థన దేవుని ఆత్మతో నింపబడతప్పుడు నీ మనసు ఆత్మ ఒకటైపోతాయి. అప్పుడు నువ్వు ఆత్మతో దేవుని ఆరాధిస్తూ ఉంటావు. హల్లెలూయా. అందుకే దేవుని వాక్యం చెప్తుంది మొదటి కొరింథీ 6వ అధ్యాయము 17వ వచనంలో, మొదటి కొరింథీ 6వ అధ్యాయము 17వ వచనంలో ఈ విధంగా రాయబడి ఉంది.
అటువలే ప్రభువుతో కలుసుకునివాడు ఆయనతో ఏకాత్మయై ఉన్నాడు.
ఆమేన్. ఏకాంత ప్రార్థన అనేది నువ్వు ఏదో నోట్లో మాటలు వల్లించడానికి కాదు, ప్రభువుతో కలుసుకోవడం. హల్లెలూయా. నీకు అనుదినం ప్రభువుతో కలుసుకునే అనుభవం ఉందా? నీ ప్రభువును నువ్వు కలవగలుగుతున్నావా?
ప్రభువుతో కలుసుకునేవాడు ఏకాత్మ అవుతాడంట. హల్లెలూయా. చాలామంది క్రైస్తవ జీవితాలు ఎందుకు చప్పగా ఉంటాయంటే రుచి లేకుండా వారికి క్రైస్తవ జీవితం అంటేనే ఒక అసహ్యం పుట్టిస్తూ, మరి క్రైస్తవ జీవితం ఎందుకు జీవిస్తున్నానా అనేటువంటి అనుభవంలోనికి, బలహీనతలోనికి, పడిపోయే స్థితిలోనికి క్రైస్తవులు ఎందుకు వెళ్తున్నారంటే ఉదయాన్నే వాళ్ళు ప్రభువుని కలుసుకోవడం లేదు. హల్లెలూయా. ఉదయాన్నే నువ్వు ప్రభువుని కలుసుకుంటే నువ్వు ప్రభువు ఏకాత్మ అయిపోతారు. ఇదే ఏకాంత ప్రార్థనలో ఉండే అద్భుతమైన మర్మం. నువ్వు ఉదయాన్నే లోకంలో ఉండే మనుషుల్లో లేకపోతే నీ యొక్క కుటుంబాన్ని కలుసుకున్నావంటే దేవునితో ఉన్న బంధం అక్కడ విరగ్గొట్టుకుంటావు. నువ్వు విరగ్గొట్టుకుంటావు, నీకు నీవే ఆ బంధాన్ని తెంపుకుంటావు. ప్రభువుతో కలుసుకోవడమే ఏకాంత ప్రార్థనల యొక్క అద్భుతమైన రహస్యం. ఈరోజు ఉదయం నువ్వు ప్రభువుతో కలిసావా? ప్రభుతో మాట్లాడావా? ప్రభుతో మాట్లాడకుండా నువ్వు దినాన్ని ప్రారంభిస్తున్నావంటే ఈ దినమంతా నీకు చప్పని జీవితం, తృప్తి లేని జీవితం. ప్రభువుని కలుసుకొని ఒక్కసారి ఆయన మహిమను మనం అనుభవించామనుకోండి, ఈ దినమంతా అభిషేకం మనలో కదులుతుంటుంది, ఆ అభిషేకం మనలో సంచరిస్తూ ఉంటుంది. ప్రభువుతో కలుసుకొని ఉండగా ఆ ప్రభువు నిన్ను నడిపిస్తూ ఉంటాడు. హల్లెలూయా. అట్టి ఆత్మస్థితిలోనికి దేవుని బిడ్డలు ఎదగాలంటే ఏకాంత ప్రార్థన చాలా అవసరం. హల్లెలూయా. అట్టి అనుభవంలో ఇంకా దేవుడు ముందుకు నడిపించును గాక. రేపు మరికొన్ని విషయాలు మనం ఏకాంత ప్రార్థన గురించి ధ్యానిద్దాం, ప్రార్థన చేసుకుందాం. ప్రేంగల మా తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. ఇదిగో ఏకాంత ప్రార్థనలో మేము ఎదగాలని, ఆత్మీయంగా మేము బలపరచబడాలని మీరు ఆశిస్తూ మీరు ఇస్తున్నటువంటి ఆలోచనలను బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. వర్తమానం విన్న ప్రతి ఒక్కరిలో ఒక తండ్రి ప్రార్థన మార్పు, ప్రార్థనా జీవితంలో ఒక మార్పు వచ్చునుగాక. వీరి యొక్క ఏకాంత సమయం ప్రభువును కలుసుకునే సమయముగా, ప్రభువుతో మాట్లాడే సమయముగా, ప్రభువులో బలపరుచుకునే సమయంగా మార్చండి. అనుదినము ప్రభువుని కలుసుకోవాలి వీరు యేసు నామములో, ఏకాత్మగా మారాలి యేసు నామములో. దేవుడు బయలుపరుస్తున్నవి ప్రతి దినం వాళ్ళు నైనా ధ్యానించాలి తండ్రి. ఆ సత్యాలు వారు రాసి నైనా గ్రంథస్థం చేయాలి. నీకు సాక్షులుగా వాళ్ళు తమను తాము సరి చేసుకొని ముందుకు నడిచేందుకు కృప చూపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు అట్టి లోతైన ఆత్మీయ అనుభవంలో మిమ్మల్ని నడిపించి దీవించునుగాక. ఆమేన్.